బాబు ఇలా రండి మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటిగా అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా ఇంటికేమ జ్వరం తినడానికి ఏమి ఉండదు నాకు ఆకలేతుంది పంతులు గారు నాకు ఆకలేతుంది పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అహాలు నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యకి మిడ్ డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేసి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాండ్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది కూర్చోమి వచ్చా మీ నాన్నగారితో మాట్లాడాను కూర్చో అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టేవాయా ఓహో రాము గారా అంటయా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని ఏంటయ్యా పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘవయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బు ఏమైంది బొంతకాగా ఎత్తుకుపోయిందిరా వాట్ ఆ వాట్చుడు అని నువ్వు ప్రశ్న వచ్చి నేను సమాధానం చెప్పాలా ఒరై నా చేత అర్జెంట్ అవుతారో వెంచెట్ మీరు గెట్ అవుట్ అన్నంత తేలిగ్గా సెటప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం ఏంటి మజ్జిగ మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడంలో పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి రాస్తూ నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ తాగడానికి ఆడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంటాయా ఈ రాఘవ ఇంకా బతికాయ ఉన్నాడా చచ్చి సమాధి కాలేదు రాము మధ్యకోమాయ నీకు మధ్యకి ఇప్పిగ లేదా రాఘవయ్య ఏ అటు చుట్టం లేదా అబ్బాయికి వెంట వాడి ఇక్కడ మజ్జిగి తాగాడంటే నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకోమా నిలువునా ప్రాణాలు తీసేశాడు ఈ ఇంగ్లీష్ మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావండి రాఘవయ్య ఆ కూడెంబ్రధి ఎంగిలి చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్ముల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు పోదావరి మీరు గ్లాసును ఎంగిలి చేసారని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు పిల్ల నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయం న్యాయం జరుగుతది అదేంటి బావ అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డెత్తా గానీ నువ్వు మాత్రం ఎల్లిన పని జేయిం చేసుకొని ఓహో మొదటి ముద్ద పెట్టాలి కదు మరచిపోయాను ఏవిటి రెండు కూరలు చారు చాలా చేశావి పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి వెతికి ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చిండాను మాకోసం కూరలు జరిగిపోతే పట్నం లో నేను కూడా పచ్చడి మేదుకు వెళ్తున్నాను పిచ్చి మొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చెట్టు ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండు గడ్డ పెరుగు మీకోసం దాచి పెట్టించాను తెస్తాను ఏట్రా సూరిగా ఈ చిన్ను చిన్న బిందుకు పది రూపాయలు కావాలా ముసలి కొనాలి అరే సూరిగా సారదాకి ఎవ్వరు ఏ సరుకు తాకట్టు ఎట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక అన్నిటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లల అత్త రెళ్లకు పంపడం పురుళ్ళు పుణ్యాలు సేమంతాలు కదల ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి ఇటు కదలేటో తెలుసా